కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులు పాండవులు ఆ ఇరుపక్షముల వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి యుద్ధ నియమాలు ఏమిటి, వీటిని వాళ్ళు ఎంతవరకు అనుసరించారు అనేటువంటిది ముఖ్యం కాదు. అసలు ముందు యుద్ధానికి ముందు వాళ్ళు ఏ నియమాలను అనుసరించి శపథము చేశారు. దాంట్లో మొదటిది, యుద్ధము చేయనప్పుడు అవసరంలోకి తగిన మాటలాడు సమయమున ఆయుధ ప్రయోగము చేయరాదు. పరస్పరము ఇద్దరు వీరులు యుద్ధం చేస్తున్నప్పుడు వారు ఒకళ్ళకొకళ్ళు తెప్పి పొడుచుకోవడం, ఆ సమయంలో యుద్ధం ఆపు చేసి నువ్వు అప్పుడు ఆ కార్యం చేసావు, అప్పుడు ఈ కార్యం చేసావు, ఈ రకమైనటువంటి బాధలు పెట్టావు, దాని ఫలితం అనుభవించు, ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నటువంటి సమయంలో ఆ మాట పూర్తయి యుద్ధానికి సిద్ధపడిన తర్వాత యుద్ధం చేయాలి తప్ప మాట్లాడుతూ ఉండేటువంటి సమయంలో అతడు ఏమరపాటు ఉండగా ఆయుధ ప్రయోగం చేయకూడదు, ఆయుధాన్ని ప్రయోగించకూడదు. ఇది నియమం. అందుచేత అవసరంలోకి తగిన మాటలాడు సమయమున ఆయుధ ప్రయోగము చేయరాదు. రెండవది, యుద్ధము చేయనప్పుడు క్రింద పడిపోయిన వాని జోలికి పోరాదు. ఏ కారణం చేతైనా రథం మించి కానీ, లేకపోతే గుర్రం మించి కానీ, అలాగే ఏనుగులు మించి కానీ జారి పడడం కానీ ఇలాంటివి జరిగినప్పుడు అతడి మీద ఆయుధ ప్రయోగం చేయకూడదు, చంపకూడదు. అతను ఆ విధంగానే వదిలేయాలి, ప్రమాదవశాత్తు జరిగినటువంటిది. ఇంకా మూడవది, చేతిలోని ఆయుధము జారి క్రిందపడిన భుజబలము నశించి యుద్ధము నుండి తొలగిన వారిని చంపరాదు. కొన్ని కొన్ని సందర్భాల్లో చేతులోంచి గమ్మున ఆయుధాలు జారి పడిపోతూ ఉంటాయి. అలా జారి పడిపోయినప్పుడు కానీ, అంటే నిరాయుధులై ఉన్నటువంటి వ్యక్తి మీద కానీ భుజబలము తగ్గి, అంటే ఓపిక తగ్గిపోయి నశించిపోయి యుద్ధరంగం నుంచి వైదొలగిన బయటికి వెళ్ళిపోయినప్పటికీ అతన్ని చంపకూడదు. తర్వాత నాలుగవది, భయపడిన వారిని, పిరికితనంతో పారిపోయే వారిని, అటువంటి వాడు ఎట్టి శత్రువునైనా సరే వారిని సంహరించరాదు. పిరికితనం చేత భయపడి పారిపోవడం కానీ లేక భయపడడం కానీ ఈ లక్షణాలు కలిగి యుద్ధరంగం నుంచి వెళ్ళిపోయేటటువంటి వాడి మీద ఆయుధ ప్రయోగం చేయకూడదు. ఇది ఈ రెండు పక్షముల వారు కూడా యుద్ధమునకు ముందు చేసుకున్నటువంటి శపథములు. నిజానికి ఈ నాలుగు నియమములో ఏర్పరచుకుని శపథము చేసిన యుద్ధరంగంలో ఈ 18 రోజుల్లో కూడా చాలా భాగము ఈ నియమంలో అతిక్రమించినటువంటి వాళ్లే. అందున మరి 10వ రోజున యుద్ధరంగంలో భీష్ముడు పడగొట్టబడిన తర్వాత ఈ అధర్మ యుద్ధం మరీ పెచ్చుమీరింది. అభిమన్య వధ కానీ, లేక ఘటోత్కచ వధ కానీ, తర్వాత కర్ణుని యొక్క వధ కానీ ఇవన్నీ కూడా అధర్మపూరితమైనటువంటివే, ధర్మబద్ధమైనటువంటివి కాదు. ఈ శపథమును అతిక్రమించినటువంటివే.